అందరు బాగానే ఉంటారు ఎందుకంటే పక్కోని జీవితంతో ఆడుకుంటున్న వాళ్ళు అందరూ మంచిగా ఉంటారు జాలరీ నవ్వుతే తప్పు జాలరీ ఏడిస్తే తప్పు జాలరీ ఒకరితో మాట్లాడితే తప్పు జాలరీ కూసుంటే తప్పు జాలరీ నిల్చుంటే తప్పు జాలిరి నవ్వుతే ఓవర్ యాక్షన్ పద్ధతి ఉండదు నేను నేర్చుకోవాలి ఫోక్ ఇండస్ట్రీలో పద్ధతిగా చీర కట్టుకొని ఇప్పటి వరకు మెయింటైన్ చేసింది నేనే ఫస్ట్ నాకు ఆన్ కెమెరా ఆఫ్ కెమెరా ఒకలా ఉండదు నేను అందరితో నవ్వుతూ మంచి ఉంటా ఎంత పెద్దోళ్ళైనా ఎంత చిన్నోళ్ళైనా సరే వేరే టాపిక్స్ లేవు జాను లిరి టాపిక్ ఎందుకు నా పర్సనల్ లైఫ్ తీసుకొచ్చి మీరెందుకు ఇంత హైలైట్ అంటే మీ వ్యూస్ కోసమా దీనికోసం నన్ను టా మాట్లాడితే జానరికి రెండో పెళ్లి ఒక ఫోటో వేయడం జాన్లీర్ రెండో పెళ్లి జాన్లీరికి రెండో పెళ్లి ఆడలు మొగ్గు న్యూస్ అంటే న్యూస్ రిపోర్టర్స్ అంతా ఇంతేనా ఒక ఆడపిల్లకి ఆడపిల్ల బాగా తెలుస్తుంది అనుకున్నా మీరు కూడా ఇంతేనా అసలు నా పర్సనల్ లైఫ్ ఎందుకు తీస్తున్నారు మీకు అసలు జానవలి తప్ప వేరే టాపిక్స్ లేవా ఎవరో గుడికి వెళ్తే రేప్ చేసి చంపారట ఆ అమ్మాయి గురించి మాట్లాడచ్చు కదా ఆ ఎదవల గురించి మాట్లాడచ్చు కదా చిన్న పిల్లని చంపేస్తున్నారు వాళ్ళ గురించి మాట్లాడచ్చు కదా ఎందుకు నా టాపిక్ నా పర్సనల్ ఎఫ్ సరే నా గురించి మాట్లాడినప్పుడు నా గురించి మంచి కూడా ఉంది కదా ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక కొడుకుని మెంచుకుంటుంది పద్ధతి గుంటుంది షోలో మన తెలంగాణ అమ్మాయి విన్ అయిందని చెప్పొచ్చు కదా మంచి చెప్పొచ్చు కదా నా గురించి ఎందుకు నా పర్సనల్ లైఫ్ ఇంత ఘోరంగా ఇన్స్టాగ్రామ్ లో నా వీడియోస్ నా వాయిస్ కి గలీజ్ గలీజ్ వాయిస్ పెడుతున్నారు నాకు కొడుకు నా కొడుకు చూడడా నువ్వు ఒక అమ్మ కొడుకే కదా నీ అమ్మ వీడియో అలా పెట్టి గలీజ్ మాటలు పెడితే నీకు ఎంత బాధ ఉంటుందో అంతకన్నా ఎక్కువ బాధ నాకు ఉంది ఫస్ట్ టైం అనిపిస్తుంది నాకు చచ్చిపోవాలని ఇవన్నీ దూరంగా ఉండాలని ఎక్కడికి వెళ్ళి చచ్చిపోవాలనిపిస్తుంది నాకు నిజంగా లేకపోతే దీని కంచనంగా దీనివల్ల నేను ఖచ్చితంగా చచ్చిపో చచ్చిపోతే కారణం మీరే గుర్తు గుర్తుపెట్టుకుంటది ఇంత నరకం మస్తు టాపిక్స్ ఉన్నాయి నా మీద పడేందుకు నా మీద పడేందుకు మీకేమోస్తుంది నేను చచ్చిపోయినా కూడా నా శివం దగ్గరకు వచ్చి మైకులు పెట్టి ఎందుకు చచ్చిపోయింది తెలుసా ఎందుకు చచ్చిపోయిందని అని చెప్తారు మీరు మీ వ్యూస్ కోసం ఒక అమ్మాయి జీవితాన్ని రోడ్డు మీద వేయాలి అది మంచి ఆలోచించరు ఇష్టం ఉన్నట్టు కామెంట్స్ పెడతారు మా అమ్మ నాన్న నన్ను చిన్నప్పటి నుంచి ఒక మాట కూడా అనుకుంటూ పెంచారు కానీ ఈ రోజు అర్థమైనది వాళ్ళతో నేను మాటలు ఆడుతున్నాను చూసేట్ చేసుకొని చచ్చిపోతే నేను ఎందుకు వెళ్ళి చచ్చిపోతారు ధైర్యంగా బతకాలని నేను చాలా మందికి చెప్పిన చచ్చిపోయింది వాళ్ళ బాధల కోసం కాదు మీరు చేసే రచ్చకే వాళ్ళు చచ్చిపోయారు తట్టుకోలేక నాకు ఈ రోజు అనిపిస్తుంది కోపిక నశించింది నేను చూసి చూసి వీడియోలకి నా వాయిస్ కి కలిసి వాయిస్ పెట్టడం మీ అమ్మ తీసుకొచ్చి మీ అమ్మ వాయిస్ కి గలీసు మాటలు పెడితే మీకు అప్పుడు అర్థమవుతుంది బాధ నేను ఈ రోజు మాట్లాడలేదు కన్నా గోపిక నశించింది నాకు ఈ బాధ తట్టుకోలేకపోతున్నా ఎవరు కూడా అర్థం కావట్లేదు నాకు నా లైఫ్ మీద మీకు ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు మీ లైఫ్ మీద పెట్టుకోండి కదా ఆ టైంలో మీ లైఫ్ మేము పెట్టుకుంటే బాగుంటది ఒక అమ్మాయి జీవితంతో ఆడుకున్నాడు ఎందుకు కొడుకుని మంచి చదువుకొని మంచి పైసలు చూడాలనుకు నేను చూడలేనేమో నేను నాకు అర్థమైతుంది పోతా ఇది మాట్లాడితే మీరు ఏదో ఆపేస్తారు ఇది కాదు ఓపిక నశించి నేను ఎప్పుడూ దేనికి రియాక్ట్ కాలేదు ఒక అన్నతో మానే తప్పు నా తమ్ముడు అని మాట్లాడితే తప్పు ఎవరు పెడితే లింకులు వేస్తారు చాలా మంది చానక్యం చూసి నేర్చుకోవాలి చానక్య లాగా ఉండాలని చాలా మంది ఉంటారు కానీ ఈ రోజు నా కోపిక నశించింది అతను అయితేనే బాలయవా చెప్పుకోలే అర్థం కావట్లేదు నాకు ఏమన్నా నష్టం వచ్చిందా జాను జానులే నా కొంచెం మంచి కూడా ఉంది కదా మంచి కదా అన్నయ్యతో మాట్లాడిన అక్కతో మాట్లాడిన చెల్లతో మాట్లాడినా ఎందుకు నాకు ఇద్దరు నవ్వినా నేను కూచు రాజులు అయ్యో నరకం నరకం అనిపిస్తుంది నాకు తప్పు చేసి చాలా తప్పు